Good morning friends, welcome to my channel. ఈ రోజు విష్ణుకుండినుల కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. సో దీనికంటే ముందు కూడా మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుంది. 1 మంత్ లోపే నాకు 500 సబ్స్క్రైబర్స్ ఇచ్చారు. ఈ రోజుతో మన ఫ్యామిలీ అనేది 500 సబ్స్క్రైబర్స్ అయ్యారు. So thank you for that. So అలాగే మీరు ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. సో మీకోసం నేను ఈ మెటీరియల్ కూడా ఏంటంటే నా ఓన్గా రాస్తున్న నోట్స్ అండి. ఇది ఏ ఇన్స్టిట్యూట్ నోట్స్ కాదు, ఓకేనా? అంటే నన్ను కొంతమంది అడిగారనమాట, సో ఏ ఇన్స్టిట్యూట్ నోట్స్ అని చెప్పేసి. లేదు, ఏ ఇన్స్టిట్యూట్ నోట్స్ కాదండి. నేను తెలుగు అకాడమీ బుక్ మరియు ఇంకొక ప్రైవేట్ ఆథర్. సో నేను అంటే మొన్న గ్రూప్ 1 ప్రిలిమ్స్ మెయిన్స్కి నేను ఏవైతే బుక్స్ ప్రిపేర్ అయ్యానో అది మీకు లిస్ట్ కూడా ఉందన్నమాట, మన ఛానల్లో చూడండి. సో నేను ప్రిపేర్ అయినప్పుడు ఏవైతే బుక్స్ రిఫర్ చేశానో వాటి నుంచి నేను నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట, ఓకేనా? ఇది విష్ణుకుండినులు తెలంగాణ చరిత్ర మొత్తం కూడా తెలుగు అకాడమీ బుక్ ప్లస్ ఇంకొక ప్రైవేట్ ఆథర్, అవి రెండు చదివాను అనమాట నేను మొన్న గ్రూప్ 1 అప్పుడు. సో దానివల్లనే నేను గ్రూప్ 1 అనేది 2-3 సార్లు ఎగ్జామ్ పెట్టారంటే 2 టైమ్స్ రిజల్ట్ ఇచ్చారు కదా, 2 టైమ్స్ నేను క్వాలిఫై అవ్వడం జరిగింది, మెయిన్స్ రాయడం జరిగింది. సో అవే నేను మీకు నోట్స్ రూపంలో చెప్తున్నాను, అంతే, వేరే ఎలాంటి ఇన్స్టిట్యూట్ అయితే కాదండి, ఓకేనా? సో ఇప్పుడు మనం క్లాస్లోకి వెళ్తే, సో బౌద్ధ మతం, ఈ బౌద్ధ మతం ఏంటి అంటే మనం నిన్న ఎక్కడి వరకు చూసుకున్నాం, మనము అదేంటి మత పరిస్థితులు, సామాజిక పరిస్థితులు చూసుకున్నాం కదా. ఆ మత పరిస్థితుల్లో కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము. విష్ణుకుండినుల కాలంలో బౌద్ధ మతం ఎలా ఉండేది అంటే, విష్ణుకుండినుల పాలనా కాలం తొలి దశ నాటికే సమాజంలో బౌద్ధ మతం బాగా వ్యాప్తిలోకి ఉండేది. ఎందుకంటే శాతవాహనుల కాలంలో, ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధ మతం చాలా అదే ఉన్నత స్థాయిలో ఉండేదన్నమాట, ఓకేనా? కాబట్టి ఈ విష్ణుకుండినులు వచ్చే కాలానికే సో బౌద్ధ మతం అనేది బాగా వ్యాప్తిలోకి చెందింది. కానీ జనరంజక పాలకులు అంటే ఏంటంటే జనాల ఇష్టానుప్రకారం నడుచుకునే పాలకులు అనమాట. సో ఈ విష్ణుకుండినులు అనేవాళ్ళు జనరంజక పాలకులు కాబట్టి వీళ్ళు ప్రజల యొక్క అభిప్రాయాన్ని గౌరవించాలి కాబట్టి సో వీళ్ళు కూడా అంటే ఈ తొలితరం విష్ణుకుండ రాజులు కూడా వాళ్ళు వైదిక మతస్థులు అయినప్పటికీ కూడా జనాల ఇష్టాల ప్రకారం వీళ్ళు బౌద్ధ మత సంస్థలను పోషించారనమాట, ఓకేనా? సో బౌద్ధ మతాన్ని వీళ్ళు ఆదరించారు విష్ణుకుండినులు. అట్లాగే గోవిందవర్మ ఉన్నాడు కదా, గోవిందవర్మ వైశాఖ పూర్ణిమ నాడు 18 శాఖలు కలిగినటువంటి బౌద్ధ ధర్మం తెలిసిన దశ బల బలికి 14వ ఆర్య సంఘాన్ని ఉద్దేశించి తన రాణి పేరున ఇంద్రపాల నగరంలో కట్టించిన పరమ భట్టారికాదేవి మహావిహారం. మనం ఇంతకుముందు పాలకులు చెప్పేటప్పుడు చెప్పాము, గోవిందవర్మ భార్య అయినటువంటి పరమ భట్టారికాదేవి ఆమె ఏం చేసింది అంటే బౌద్ధ విహారాన్ని నిర్మించిందనమాట. సో ఈమె నిర్మించినటువంటి బౌద్ధ విహారానికి తన భర్త అయినటువంటి గోవిందవర్మ ఏం చేశాడు, పెన్కపార ఎంబదల అనే గ్రామాన్ని దానంగా ఇచ్చాడు, ఓకేనా? సో కాబట్టి వీళ్ళు బౌద్ధ మతాన్ని ఆదరించారు కాబట్టి రాణులు, సో ఆ మహావిహారానికి వీళ్ళు దీప, ధూప, గంధ, పుష్ప, భోజన శయన మొదలైన క్షేమాలు కలగాలని చెప్పేసి పెన్కపార, ఎంబదల ఈ రెండు గ్రామాలను కూడా దానం చేశాడు గోవిందవర్మ. అట్లాగే గోవిందవర్మ తర్వాత వచ్చినటువంటి రాజు రెండవ విక్రమేంద్ర వర్మ, ఇతను ఏం చేశాడు అని అంటే ఈ పరమ భట్టారికాదేవి నిర్మించినటువంటి మహావిహారానికి ఈయన ఇరుందెర అనే గ్రామాన్ని దానం చేశాడనమాట, ఓకేనా? అట్లాగే వీరు వారి రాజ్యం నాలుగు వైపులా బౌద్ధ ఆరామ విహారాలు కట్టించారని, లేదా అప్పటికే మనుగడలో ఉన్న వాటిని మరమ్మతులు చేయించారని తెలుస్తుంది. అంటే వీళ్ళు ఏం చేశారో చెప్పాం కదా, ప్రజల ఇష్టాను ప్రకారము వీళ్ళు కూడా బౌద్ధ మతాన్ని ఆదరించారు, బౌద్ధ మత భిక్షువులకి కూడా వీళ్ళు దాన ధర్మాలు చేశారన్నాం కదా. అట్లాగే వీళ్ళు బౌద్ధ ఆరామాలు కూడా నిర్మించారని, లేదంటే అప్పటికి అంటే శాతవాహనులు ఇక్ష్వాకుల కాలంలో నిర్మించినటువంటి బౌద్ధ ఆరామాలు చైత్యాలు ఉన్నాయి కదా, వాటికి వీళ్ళు రిపేర్లు కూడా చేయించారంటే మరమ్మతులు కూడా చేపట్టారని కూడా మనకు తెలుస్తుంది. ఇంకొకటి ఏంటి అని అంటే హైదరాబాద్ పరిసరాల్లో మనకి చైతన్యపురి కాలనీలో మనకి గోవిందరాజు విహారము, తర్వాత కీసరగుట్ట, కొండాపురం, ఈ బౌద్ధ శిథిలాలు ఉన్నాయి కదా, కొండాపురం బౌద్ధ శిథిలాలు, నల్గొండ జిల్లాలో ఫణిగిరి, గాజులబండ బౌద్ధారామాలు, స్తూపాలు, ఖమ్మం జిల్లాలో నేలకొండపల్లి స్తూపారామాలు, ఇవన్నీ కూడా ఏంటి అంటే విష్ణుకుండినులు బౌద్ధ మతాన్ని ఆదరించారు అనడానికి ఉదాహరణలు అనమాట. ఏంటి వీళ్ళు హైదరాబాద్లో చైతన్యపురిలో గోవిందరాజు విహారం కట్టించారు, తర్వాత కీసరగుట్ట నిర్మించారు, కొండాపురంలో బౌద్ధ శిథిలాలు దొరికాయి, ఓకేనా? నల్గొండ జిల్లాలో మనకి ఫణిగిరి, గాజులబండ బౌద్ధ క్షేత్రాలు స్తూపాలు, చైత్యాలు, ఆరామాలు దొరికాయి అనమాట. అక్కడ ఖమ్మం జిల్లాలోనేమో నేలకొండపల్లిలో స్తూపాలు, ఆరామాలు దొరికాయి అనమాట. ఇవన్నీ కూడా వీళ్ళు బౌద్ధాన్ని ఆదరించారు అనడానికి ఉదాహరణలు. అట్లాగే బౌద్ధ మతాన్ని పోషించినటువంటి చివరి తెలుగు రాజులు ఎవరు అంటే విష్ణుకుండినులు. అంటే విష్ణుకుండినుల అనంతరం ఎవరు కూడా బౌద్ధ మతాన్ని ఆదరించలేదు అంటే తెలుగు రాజుల్లో. ఓకేనా? కాబట్టి బౌద్ధ మతాన్ని పోషించినటువంటి చివరి తెలుగు రాజులు ఎవరు అని అంటే విష్ణుకుండినులు అనమాట. ఓకే, నెక్స్ట్ క్రీస్తు శకము 5వ శతాబ్దం అంతం నాటికి అంటే 5వ శతాబ్దం చివరి నాటికి కృష్ణానదికి దక్షిణాన అంటే ఇప్పుడున్నటువంటి అమరావతి, నాగార్జునకొండ ప్రాంతాల్లో బౌద్ధ మతంలో ప్రధాన శాఖ అయినటువంటి వజ్రాయనం రూపొందించుకుందనమాట. అంటే 5వ శతాబ్దం చివరికి వచ్చేసరికి కృష్ణానది దక్షిణాన అమరావతి మరియు నాగార్జునకొండ ప్రాంతం, ఈ ప్రాంతాలు వేటికి ప్రసిద్ధి అని అంటే మనకి బౌద్ధ మతానికి ప్రసిద్ధి అనమాట. అంటే ఇక్కడ బౌద్ధ మతం బాగా విరాజిల్లింది ఎక్కడ? ఇక్ష్వాకుల కాలంలో. ఓకేనా? సో ఇప్పుడు ఈ 5వ శతాబ్దం చివరికి వచ్చేసరికి బౌద్ధ మతం ఉన్న స్థానంలో వజ్రయానం అంటే బౌద్ధ మతంలోనే ప్రధాన శాఖ అయినటువంటి వజ్రయానం రూపుదిద్దుకుందనమాట. ఈ వజ్రయానస్తులు ఏంటి అని అంటే సో వీళ్ళు బౌద్ధ సంఘంలో స్త్రీలు ఎవరైతే స్త్రీలు బౌద్ధ మతాన్ని ఆదరిస్తారో వాళ్ళు ఏం చేశారు అంటే మద్య మాంసాలు తీసుకోవడము, మాయమంత్రాలు. ఓకేనా? సో ఆ పవిత్రత అంటే ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధ మతానికి ఎంతైతే ప్రాముఖ్యత పవిత్రత ఉందో ఈ వజ్రయానం రూపొందించిన తర్వాత ఆ పవిత్రత అనేది మొత్తం కూడా నశించిందనమాట. ఓకేనా? తద్వారా ప్రజాభిమానాన్ని కోల్పోయి చివరికి అలాంటి బౌద్ధ స్థలాలు సో ఇలాంటి ప్లేసెస్గా పేరు పడ్డాయి అనమాట. అంటే వాటిని బ్యాడ్ నేమ్స్గా అంటే వాటికి అంత ఇంపార్టెన్స్ అనేది లేకుండా అయిపోయింది అనమాట. అంటే పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి బొంకూరు, చిన్న బొంకూరు, పెద్ద బొంకూరు, ఓకేనా, ఇవన్నీ నేమ్స్ అన్ని కూడా బౌద్ధ మతం ఎంత క్షీణ దిశకి వెళ్ళింది అంటే బౌద్ధ మతంలో ఉన్నటువంటి పవిత్రత ఎంత దిగజారింది అని చెప్పడానికి ఈ ప్లేసెస్ అనేవి అంటే వీటికి వచ్చినటువంటి పేర్ల ద్వారా మనకి తెలుస్తుంది అనమాట. ఓకేనా? అట్లాగే ఏంటి అంటే మనకి ఆనాటి బౌద్ధ మతంలో చోటు చేసుకున్న ఇంకొక పరిణామం ఏంటి అంటే ఆ మత సంఘాలు, ఆరామాలు, విహారాల్లో బ్రాహ్మణాధిక్యం చోటు చేసుకోవడం. ఇంకొక పరిణామం ఏం జరిగింది అంటే బౌద్ధ మతంలో సో వాళ్ళు బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం అనేది పెరిగిందనమాట. సో ఈ బ్రాహ్మణాధిక్యం చోటు చేసుకోవడం వల్ల గోవిందవర్మ ఒక శాసనంలో అనంత బ్రాహ్మణ సంభారస్య అని విహార ప్రతిష్టాపన సందర్భంలో చెప్పబడడం ఇందులో ఒక నిదర్శనం. అంటే ఇతను అనన్య బ్రాహ్మణ సంభారస్య అంటే ఏంటి అని అంటే ఈ బౌద్ధ ఆరామ విహారాలలో కూడా ఇంతకుముందు బౌద్ధ మతంకున్న ఇంపార్టెన్స్ స్థానంలో బ్రాహ్మణులు ప్రవేశించారు. అంటే బ్రాహ్మణుల యొక్క ఆధిక్యం అనేది పెరిగింది. బ్రాహ్మణాధిక్యం పెరగడం వల్ల ఆటోమేటిక్గా బౌద్ధ మతం యొక్క ప్రాధాన్యత కొంచెం తగ్గుతూ వస్తుంది అని అర్థం అనమాట. అట్లాగే ఈ బ్రాహ్మణులు క్రమంగా బుద్ధుడిని విష్ణువు యొక్క 9వ అవతారంగా చిత్రించారు. ఓకేనా? వీళ్ళు ఏం చేశారు అంటే బ్రాహ్మణులు బుద్ధుడిని విష్ణు రూపంలోకి కన్వర్ట్ చేశారనమాట. ఓకేనా? సో బౌద్ధ క్షేత్రాన్ని వైష్ణవ క్షేత్రాలుగా మార్చారు. ఓకేనా? రామలింగేశ్వర ఆలయాలుగా ఏవైతే బౌద్ధ క్షేత్రాలుగా పిలువబడ్డాయో ఇక్ష్వాకుల కాలంలో, శాతవాహనుల కాలంలో ఆ బౌద్ధ క్షేత్రాలన్నీ కూడా వైష్ణవ క్షేత్రాలుగా మారినాయి. మరియు టెంపుల్స్ కూడా రామలింగేశ్వర స్వామి ఆలయాలుగా కూడా మార్పు చెందాయి అనమాట బ్రాహ్మణాధిక్యం వల్ల. అట్లాగే బౌద్ధ మత ప్రాంతమైనటువంటి ధర్మపురి అంటే ఇప్పుడు జగిత్యాల జిల్లా అనుకుంటున్నా ప్రస్తుతము, అది జగిత్యాల జిల్లానే. సో ధర్మపురి జగిత్యాల జిల్లా విష్ణుకుండుల కాలంలోనే రామలింగేశ్వర స్వామి, నరసింహస్వామి ఆలయాల ప్రాంతంగా మారినట్టు అక్కడి చరిత్ర సూచిస్తుంది. ఓకేనా? అంటే ఈ ప్లేస్ అనేది యాక్చువల్గా బౌద్ధ మత ప్రాంతమే, కానీ ఎప్పుడైతే విష్ణుకుండులు వచ్చారో ఆ విష్ణుకుండుల కాలంలో అవి రామలింగేశ్వర, నరసింహస్వామి ఆలయాలుగా మారినాయి అనమాట బౌద్ధ క్షేత్రాలన్నీ కూడా. అట్లాగే ఇంకొకటి ఏంటి అంటే బౌద్ధ మతానికి సంబంధించినటువంటి చివరి గొప్ప తత్వవేత్తలు అంటే చివరి తత్వవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విష్ణుకుండుల యొక్క రాజ్యంలో నివసించారనమాట. అందులో ముఖ్యుడు ఎవరు అంటే 5వ శతాబ్దానికి చెందినటువంటి దిగ్నాగుడు. ఈ దిగ్నాగుడు 100కు పైగా రచనలు చేశాడనమాట. ఇతడు వేంగిలో నివసించాడు. ఓకేనా? సో ఇతను ఏంటి అంటే ఈశ్వర కృష్ణుడితోటి వాగ్వాదాలు జరిపాడు అని చెప్పేసి మనకు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఓకేనా? ఇతడు మరికొంతకాలం పెద్దపల్లి జిల్లాలో రామగిరి అంటే రామగుండం, మునులగుట్ట అంటే కోటిలింగాల దగ్గర ఉన్నటువంటి మునులగుట్ట ప్రాంతంలో కూడా ఈ దిగ్నాగుడు నివసించాడని చెప్పేసి మనకు దేని ద్వారా తెలుస్తుంది అంటే కాళిదాసు యొక్క మేఘ సందేశం ద్వారా తెలుస్తుంది అనమాట. ఈ దిగ్నాగుడు రచించిన గ్రంథం ఏంటి అంటే ప్రమాణ సముచ్చయం. ఓకేనా? ఇతడు బాసరలో కూడా కొంతకాలం గడిపాడు అని తెలుస్తుంది. అంటే ఇతడు ఈశ్వర కృష్ణుడితో వాగ్వాదాలు నడిపాడు అంటే బౌద్ధ మతం యొక్క ఇంపార్టెన్స్ విషయంలో వాగ్వాదం చేసుకున్నారనమాట. ఓకేనా? అట్లాగే తెలుగుదేశానికి చెందిన బౌద్ధ మహాపండితుల్లో ఈయన ఆఖరివాడు. ఎవరు అంటే దిగ్నాగుడు అనే అతను ఆఖరివాడు అనమాట. అది బౌద్ధ మతం. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే జైన మతం. మరి జైన మతం ఎలా ఉంది విష్ణుకుండినుల కాలంలో అంటే క్రీస్తు శకం 1115లో నయసేనుడు అనే ఒక జైన కవి కన్నడంలో రచించినటువంటి ధర్మామృతం అనే గ్రంథంలో శ్రీపర్వతం దాని పరిసరాలకు ఆ పేర్లు ఎలా వచ్చాయో వివరణ ఉంది. దేంట్లో ఉంది అని అంటే కన్నడంలో రచించినటువంటి ధర్మామృతంలో ఉంది. ఓకేనా? మరి ఈ కన్నడంలో రచించినటువంటి ధర్మామృతం ఎవరు రచించారు అంటే నయసేనుడు రచించాడు. అందులో ఈ శ్రీపర్వతం అనే పేరు ఎలా వచ్చింది అనేది ఉందన్నమాట. అయితే ప్రతిపాలపురం రాజధానిగా వెంగి దేశాన్ని ఏలుతున్నటువంటి ఇక్ష్వాకు వంశపు రాజు ప్రియబలుడి సోదరుడు శ్రీధరముని ఋషి నివాస పర్వతంపై తపస్సు చేసినందువల్ల, అంటే ప్రతిపాలపురం రాజధానిగా వెంగి దేశాన్ని, అంటే వెంగి దేశాన్ని పాలిస్తున్న రాజులు ఉన్నారు కదా, వాళ్ళు వెంగి దేశాన్ని దేని రాజధానిగా పాలించేవాళ్ళంటే ప్రతిపాలపురం రాజధానిగా పాలించే వాళ్ళు అనమాట. ఓకేనా? ఈ వేంగి దేశాన్ని ఏలుతున్నటువంటి ఇక్ష్వాకు వంశపు రాజు ప్రియబలుడు, ఇక్ష్వాకు వంశపు రాజు ప్రియబలుడు ఉన్నాడు కదా, అతడి సోదరుడు శ్రీధరముని. ఓకేనా? ఇతడు ఋషినివాస పర్వతంపై తపస్సు చేశాడు. సో ఇతడు ఋషినివాస పర్వతంపై తపస్సు చేసినందువల్ల ఆ పర్వతానికి ఆయన పేరులోని మొదటి అక్షరంగా శ్రీ పర్వతం అనే పేరు వచ్చిందనమాట. అంటే శ్రీధరముడు కదా, శ్రీధరముడులో ఫస్ట్ పేరు శ్రీ కాబట్టి ఆ పర్వతానికి శ్రీ పర్వతం అనే పేరు వచ్చిందనమాట. ఓకేనా? సో అక్కడికి ఏంటి వచ్చిన దేవతలు కూడా వాళ్ళు ఆ స్థలానికి అంటే ఎవరు ఈ దేవతలు ఉంటారు కదా, ఈ దేవతలు కూడా ఇతను తపస్సు చేసిన స్థలానికి రావడం వల్ల ఆ స్థలానికి అమరావతి అని పేరు వచ్చింది. ఎందుకంటే దేవతలు అంటే అమరులు కదా వాళ్ళు. సో కాబట్టి వీళ్ళు వచ్చారు కాబట్టి ఆ దేవతలు అనేది అతను తపస్సు చేసిన ప్లేస్కి వచ్చారు కాబట్టి ఆ ప్లేస్కి అమరావతి అనే పేరు వచ్చిందని. అట్లాగే ఆయన అర్జున వృక్షం అంటే మద్ది చెట్టు కింద తపస్సు చేస్తుండగా ఏంటి ఆకాశ దేవతలు అతనిపై మల్లెపూలు కురిపించారు కాబట్టి మల్లికార్జునం అని పేరు వచ్చిందని చెప్పేసి ఆ గ్రంథంలో ఉన్నాయి. ఎందులో ధర్మామృతం అనే గ్రంథంలో ఉన్నాయన్నమాట. ఓకేనా? అతను తపస్సు చేయడం వల్ల దేవతలు వచ్చారు. దేవతలు రావడం వల్ల దేవతలు అమరులు కాబట్టి అమరావతి అనే పేరు వచ్చింది. శ్రీధరముడి ఫస్ట్ పేరు శ్రీ కాబట్టి ఫస్ట్ లెటర్ శ్రీ కాబట్టి శ్రీపర్వతం అని వచ్చింది. అట్లాగే అతను అర్జున వృక్షం మద్ది చెట్టు కింద తపస్సు చేశాడు కాబట్టి ఆకాశ దేవతలు అతనిపై మల్లెపూలు జల్లారు కాబట్టి మల్లికార్జునం అని పేరు వచ్చిందని చెప్పేసి ఈ ధర్మామృతంలో శ్రీపర్వతానికి గల పేర్ల గురించి ఉందన్నమాట. అట్లాగే ఇంకొకటి ఏంటంటే మహబూబ్ నగర్ జిల్లాలోని ఆమ్రాబాద్ మండలంలో వటవేర్లపల్లి దగ్గరే మల్లెల తీర్థం ఉంది. మనకి శ్రీశైలం వెళ్ళేదారిలో మల్లెల తీర్థం ఉంటుంది అనమాట. సో ఈ మల్లెల తీర్థం ఉంది కాబట్టి అదే మల్లికార్జునం అనే రావడానికి, మల్లికార్జునం అనే పేరు కావడానికి కూడా అవకాశం ఉంది. అంటే ఇదే మల్లికార్జునం రావడానికి మల్లె పువ్వులు కురిపించారు కాబట్టి అన్నారు కాబట్టి ఇదే కాకుండా మల్లెల తీర్థం కూడా దగ్గరలో ఉంది కాబట్టి ఇది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు మల్లికార్జునం అనే పేరు రావడానికి అని అంటున్నారనమాట. అట్లాగే ఇప్పుడు ఆమ్రాబాద్గా పిలువబడుతున్నటువంటి అమరావతి మండపంలో పై గ్రంథంలో పేర్కొన్న అన్ని స్థలాలు ఏంటి, ఈ మల్లెల తీర్థం కావచ్చు, ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి ఇత మునులగుట్ట కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ఆమ్రాబాద్గా పిలువబడుతున్నటువంటి అమరావతి మండలంలో ఉన్నాయన్నమాట. ఓకేనా? ఋషుల చెరువుల ప్రాంతము, శ్రీశైల శిఖర ప్రాంతము, శ్రీశైల శిఖరం అంటే మనం శ్రీశైలం వెళ్ళే దారిలో ఉంటుంది, శిఖరం శిఖరం అని చెప్పేసి అంటూ ఉంటారు. అవన్నీ కూడా ఈ అమరావతి అయినటువంటి ఆమ్రాబాద్లో మల్లికార్జునే శ్రీశైల మల్లికార్జున దేవాలయంగా కూడా మారింది అని చెప్పేసి అంటున్నారనమాట. ఓకేనా? అంటే ఇవన్నీ కూడా జైన క్షేత్రాలే అనమాట. నెక్స్ట్ ఇంకేంటి అంటే మనకి జైన ఋషులను మునులు అని పిలుస్తారు. ఓకేనా? జైన మతంలో ఉన్నటువంటి ఋషులు ఉంటారు కదా తపస్సు చేసే వాళ్ళు, వాళ్ళని మునులు అని పిలుస్తారు. కాబట్టి శ్రీధరుడు తదితర జైన మునులు అంటే శ్రీధరుడు అతనితో పాటు ఉన్నటువంటి జైన మునులు తపస్సు చేసిన ప్రాంతం పేరు మునులూరు. ఓకే, దాన్నే మన్ననూరు అని అంటారనమాట. ఈ మన్ననూరు ఇప్పటికీ కూడా ఆమ్రాబాద్లో ఉందన్నమాట. ఓకేనా? సో ఇవన్నిటి ద్వారా మనకి ఏం తెలుస్తుంది అని అంటే శ్రీశైలం ప్రాంతం మొదట జైనుల ప్రాంతం, అంటే మొదట అది జైన మతానికి సంబంధించిన ప్రాంతం. కానీ విష్ణుకుండులు పరిపాలించడం స్టార్ట్ అయ్యాక సో వీళ్ళు ఏంటి జైన మతాన్ని విష్ణుకుండుల కాలంలోనే కనుమరుగైపోయింది. అంటే వీళ్ళు ఉన్న కాలంలో ఇది జైన మతంగానే ప్రసిద్ధి చెందింది విష్ణుకుండుల పాలనలో.
మళ్ళీ అదే విష్ణుకుండినుల కాలంలో ఈ జైన మతం అనేది, అంటే జైన మతానికి సంబంధించినటువంటి అంశాలు కనుమరుగవ్వడం కూడా వీళ్ళ కాలంలోనే ప్రారంభమైందనమాట. ఓకేనా? జైనంలో ఆనాడు పుట్టిన కాపాలిక తెగ, అంటే మనకు తెలుసు కదా కాపాలిక తెగ అని ఉంటారని జైన మతంలో. ఆ కాపాలిక తెగకు చెందినటువంటి వాళ్ళు తమ మంత్రతంత్రాలతో వాళ్ళు కూడా అసాంఘిక కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజల యొక్క అభిమానాన్ని కోల్పోయారనమాట. సో ప్రజల అభిమానాన్ని కోల్పోవడం వల్ల జైన మతం కూడా ఆటోమేటిక్గా క్షీణతకు వీళ్ళు కారణమయ్యారనమాట. క్షీణతకు ఇది ఒక రీజన్ అయిపోయింది అనమాట. అంటే అక్కడ జరిగినటువంటి అసాంఘిక కార్యకలాపాల వల్ల ఈ జైన మతం అనేది ప్రజల యొక్క అభిమానాన్ని కోల్పోయింది. ప్రజల అభిమానాన్ని కోల్పోవడం వల్ల జైన మతం ఆటోమేటిక్గా క్షీణించిందనమాట. ఓకేనా? అయితే అప్పటి వరకు ఉన్నటువంటి జైన ఆలయాలు ఉంటాయి కదా, టెంపుల్స్, అవన్నీ కూడా శివాలయాలుగా మారాయన్నమాట. ఓకేనా? ఈ నయసేనుని కథనం ప్రకారం శ్రీశైలమే గొప్ప ఉదాహరణ. ఎందుకంటే శ్రీశైలం మొదట జైన క్షేత్రం. ఓకేనా? కానీ సో ఈ విష్ణుకుండినుల కాలంలోనే అది ఏమవుతుంది అంటే క్రమక్రమంగా జైన మతం క్షీణించి మనకి అది శైవ మతం అంటే శ్రీశైల శివాలయాలుగా మార్పు చెందడం అనేది జరిగిందనమాట. ఓకేనా? కళింగ అంటే ఏంటి అంటే ఒడిషా. ఈ ఒడిషా మహానది ఒడ్డున ఉన్నటువంటి జయమంగళ అనే గ్రామంలో పుట్టినటువంటి ఒక ఆంధ్రుడు ఎవరు అంటే కుమారిల బిట్టు. ఇతను ఏం చేశాడంటే జైన విద్యను అభ్యసించాడనమాట. కానీ జైనంలో హర్షించదగిన అంటే అంత ఇంపార్టెన్స్ జైనానికి ఏమీ లేదు అని చెప్పేసి తెలుసుకొని అతను జైన మతాన్ని ఖండించి అతని శిష్యుల్ని కూడా ఎంతో మంది జైనులందరినీ కూడా వైదిక మతంలోకి ఆకర్షించాడనమాట. అంటే మొదట్లో జైన మతాన్ని అభిమానించినా కూడా అతను ఎప్పుడైతే జైన విద్యను అభ్యసించాడో అప్పుడు అతనికి జైనంలో ఏమీ లేదు అంటే ఇదంతా కూడా అంత ఇంపార్టెంట్ ఏం లేదు, దీంట్లో అన్ని కూడా అసాంఘిక కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి సో దీన్ని ఖండించాలి అని చెప్పేసి జైన మతాన్ని ఖండించి ఎంతో మంది జైనులని ఈయన వైదిక మతంలోకి ఆకర్షించాడనమాట. అట్లాగే అతడి శిష్యులు కూడా వైదిక మతాన్ని బాగా ప్రచారం చేశాడు. ఎవరి శిష్యుడు? ఈ కుమార బిట్టు ఉన్నాడు కదా, కుమారుల భట్టు, అతని శిష్యులు కూడా వైదిక మతాన్ని బాగా ప్రచారం చేశాడు. అలా జైన మతం నుంచి వైదిక మతంలోకి మారిన వాళ్ళలో విష్ణుకుండినుల మొదటి రాజు ఇంద్రవర్మ కూడా ఒకటి అనిపిస్తుంది అనమాట. ఓకేనా? అంటే ఇలాంటి కార్యక్రమాల వల్ల ఏమైందంటే జైన మతం కూడా క్రమక్రమంగా క్షీణించసాగింది విష్ణుకుండినుల కాలంలో. ఓకేనా? జైన మతం క్షీణించి ఏంటి వైదిక మతం అనేది ప్రారంభంలోకి వచ్చిందనమాట. సో ఆ విధంగా జైన మతం నుంచి వైదిక మతంలోకి మారినటువంటి విష్ణుకుండినుల మొదటి రాజు ఇంద్రవర్మ కావచ్చు అని కూడా ఒక నానుడి ఉందన్నమాట. ఓకేనా? సో ఇది జైన మతము. Okay, next art and architecture అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఓకేనా? సో ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు నాకు ఒక లైక్ ద్వారా, కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? So thank you very much.